నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆ, ఈరోజు విషయం ఏంటంటే, మన janasena అధినేత పవన్ కల్యాణ్ గారు, అదే మన డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా panchayatiraj శాఖ మంత్రి గారికి ఆ, ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ టైము ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు grama sabhalu ఒకేసారి పెట్టారు. అది బాగా హైలైట్ అయింది. సో దానికి గుర్తింపుగా ఆ, మన పవన్ కల్యాణ్ గారికి ప్లస్ panchayatiraj శాఖ ఆ, డైరెక్టర్ కృష్ణతేజ్ గారు ఐఏ ఐపీ ఐఏఎస్ గారికి ఈ world record సంబంధించినటువంటి ఒక మెమోంటో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఆంధ్ర రాష్ట్రానికి సంతోషకరమైనటువంటి విషయం. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో అందుకోవాలని ఆశిస్తున్నాం. మన రాష్ట్రం యొక్క.